రెడీ.
కొద్దిగా ఆంతే చాలు, జారకున్నా లేదు.
ఇదేందా దేకున్నా పోతట్టున్నా కిందికి
పోతావు.
ఏకే.
నీ చెప్పుల కన్నా నా చెప్పులు జారుతాయి.
ఓ హో హో హో, ఈ దేకున్నా ఆడుంటట్టున్నావు కింద పోయి.
జారుతాం.
ఉరి ఉరి నీ అమ్మలు వెళ్ళికినావా? ఏ జాగ్రత్త రావా నువ్వు.
నా చెప్పులు
ఉరుకు నాకు వచ్చి గుద్దేవు నీ అవ్వక కథకునా మరే.
పోటేసుకుంటా.
వామ్మ, ఏం సీదు, ఎక్కడ సీదు, భయంకరమైన అడవి.
భయంకరమైన అడిగి
మనం చాలా రోజులే రాకుండేసరికి నిజానికి ఇది ప్లేస్ అంతా కొత్త కొత్తగా అవుతుంది.
కూటి కోసం కూటి కోసం కూటి విద్యల.
అబ్బా, ఇట్లా పోతా అంటే ఇంకా బాటలో గుడ్డేది నిలబడి ఉండాలి. నీ ఉరుకుడుకున్నా మరి. ఉరుగు పిట్లు పిట్లు అయ్యి పువ్వు అది పూరేడు పిట్ట. నువ్వు ఇట దోముతాను ముద్దుగా.
అనుకో అయితే
అగో
ఎంత డేరుగా పోతానో కానీ
ఇది అయి నీటి పిల్లులు నడిచిన బాట. ఇగో
అదే
ఇంకో ఈంచి వచ్చి ఈంచిపోతాను. ఇగో ఈంచి ఎక్కుతాయి ఈంచి.
లెక్కనే ఉంటుందా?
సేమ్ ఎంటు లెక్కనే ఉంటుంది కానీ బొచ్చు ఉండదు. ఓ బోసిని అలాగే ఎట్లొస్తాను అవ్వ కథకున్నా మరి పో.
లంబాడి
వా అటు ఇటు వచ్చి ఎక్కినాం. ఓకే, ఒక ముద్దల సగం అయిపోయింది అప్పుడే.
నీ ముద్ద ఏం కథ కానీ నాది అయిపోయి నీ దగ్గర పడుతుంది. నాది కూడా అయిపోతుంది.
రవుల షికారికని కేజీ పిండి కలుపుకొని మా ఏట్లకే వచ్చిన ఓరక గాలం వేసుడే ఆల్చాం త్రిపుల్ బుక్కు చాలా కడిగినట్టే అవుతుంది. ఈ బురక సాపలో బుడబరకలో ఏంటో తెలుస్తలేవు కానీ ఒడి పీక్క తినుడు. ఇక చాలా అర్థమైపోయింది వామ్మ ఇయ్యాల ఉత్తగానే పోతట్టును అని. మన బ్యాగులో ఎప్పుడు రెడీలో ఉంటుంది ఒకటి మూరెడు కర్ర. మూరెడు కర్ర అంటే మూరెడే ఉండదు, చాలా బయటికి తీసినాం అనుకో తన పన్నెండు ఫీట్లు అయిద్ది అది. ఒక దాన్ని తీసిన అదే సందమామలు బయటే కర్ర చాలా ఆయుధం వాడినా ఇక, ఎందుకంటే మరి ఇక ఉత్తగా పోవద్దు కదా.
ఫస్ట్ ఫస్ట్ పోతా
ఒక పక్కకు త్రిపుల్ హుక్కు పక్కకు వేసుకొని ఇక దీంతో సందమామలు పట్టు మొదలేసిన. చాలా పట్టుడు ఎన్ని బయట అని పట్టుడుకున్నా మరి డెబ్బయో ఎనభయో పైన ఒడి పట్టుడు ఏసుడు తీసుడు ఏసుడు తీసుడు. సందమామల కూర తినాలంటే నలభై నెంబర్ వైరు, రవ్వ గాలం, గోధుమ పిండి నిమ్మకాయ సైజులో బిసుకొని చేతులు పట్టుకొని చాలా ఇక జొన్న గింజంత సైజు, లేదంటే కొన్నిసార్లు సందమామలు కనుక దొడ్డున్నాయి అనుకో కంది గింజ సైజు చాలా కొసగాలానికి పెట్టి చాలా సప్ప సప్ప వేస్తూనే ఉండాలి, వేస్తూనే ఉండాలి, తీస్తూనే ఉండాలి.
ఆ గురకపోయి వచ్చు సమస్య లేదు ఇబ్బందే.
ఒక అప్పుడు పడతాయి, సొక్క పడతాయి. ఇక
కాలమే కాలం మరి.
ఏనా మన చాలా సూపర్ ఉంది.
ఆ వైరు కూడా ఎట్లాంటిది అనుకుంటున్నావు నీ అవ్వ వైరు కూడా. ఎస్ సైజు ఇది ఈ గుంజు ఏసురే ఆలస్యం. కాలం నైస్గా పడుతుంది కదా ఇది. ఇది మొత్తం బ్రహ్మాండం జల్లబడదు.
ఎలా
త్రిబులుక్కు
ఏం చేయాలా?
త్రిబులుక్కు జల్లబడదు.
ఈ సందమామలు పట్టుకుంటా సైడ్కు త్రిబులు కేసి పెట్టినా చాలా దానికో బ్రహ్మాండమైన జల్లబడ్డది. గైచే పెద్ద సాప పడదేమని చాలా మళ్ళ పెట్టి మళ్ళీ వేస్తాను.
సరే అనుకోవాలి ఏమన్నా. అబ్బా ఇది పావుకిలో ఉంది అది.
పెద్దవి ఉన్నాయా? లోపల తిరుగుతాను, ఎక్కడ పడతాను.
ఇది తన jalla ఈ పని ముదుగుంది కాక.
మంచిగానే ఉందా? పెద్ద చాలా అప్పుడే
అయ్యే ఈ బావ జరలు
అదే మంచిది. ఇంకొక రెండు గుంజులు పెరిగి అయితే అన్నమాల
ఇంకో jalla పడ్డది. చల నీ తల్లి దాని పని అది చేస్తాను, సైడ్కి వేసి పెడతారకే. వామో నీ తల్లికి కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయింది. చాలా మళ్ళీ ఇంత పిండి పెట్టి చాలా మళ్ళీ పక్కకేసి పెట్టినా.
జరల కాలాలు తెచ్చిన అయ్యాను
ఎర్రలు
ఏ కక్కన్నా వీటంటాను అనుకో.
గీడ కూడా ఎత్తాను.
ఏమో వీడు ఇంకా నాలుగు పడదామని ఆడి
ఎస్, ఇంత యూరియా చల్లుతానా? రెడీ.
వచ్చా
బాగా తలిగిందే నీ తాలి. దీన్ని పట్టుకుంటే చేరితే ఇది ఒకటి పడదే మంచిగా. అబ్బా అదృష్టానికి ఈ వార్తలేవని ఈ పట్టుకుంటూ చేరినాం. ఓ బొచ్చ పడది.
గాలం తీసి
సరే, లేదనకుండా ఈ కార్యక్రమం కూడా అయింది. నీకు కాదు, సంఖ్య పక్క పెట్టి సంఖ్య ఇది పదైతే <laughs> అయినాయా? దస్ దస్ అయినాయా? సోనమామలు బాట పోతే కొత్తగా ఏం చేస్తుందని గాలం వేసినందుకు ఇదొకటి. ఓకే రైట్. బొచ్చే అంటేనే పదం చూస్తేనే పెద్దగా అనిపిస్తుంది. యాక
ఇన్ని బుడవరకలు తీసుకొని కొర్రమెండకని వచ్చిన. ఆ రోజు ఎండ కొట్టింది కదా, యమ కొట్టుడు. ఈ చేపలేమో కానీ యాకయ్య నీ తల్లి మనం ఉరుగైతట్టును అని అనుకున్నాం. ఒకటే ఒకటే కొర్రమేను పట్టుకుని చాలా ఇంట్లో పడదానికి వచ్చినాం.
ఈ గాలం ఎట్లా తగులుద్ది అనుకుంటున్నా దెబ్బ. ఉడవరకలు ఎండకు సస్తాని.
అది తొక్క కొడుతుంది అండ.
అయ్యో
ఇవి ఎలకల పడేదాని గుర్తు లోట లోట అంటుంది. ఓ పోతాయి.
దగ్గర పెట్టు కెమెరా, ఎప్పుడైనా కొంచెం దగ్గర పెట్టాలి. ఓకే, అందుకే బుడవార్కలు ఎక్కువ తక్కువ తెచ్చుకోవాలి.
ఇది పత్తది. సరే, ఓకే, రైట్, ఆగు.
ఏ ఏరియా పోయినా ఉత్తగైతే రావట్లేము, ఒక్కటైతే గ్యారెంటీ పడుతుంది. Anyway, thank you for watching.
right right.
Please like, subscribe my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా.
బంద్ చేయనా?
Thank you, thank you very much.
బంద్ చేయనా?